మా జర్నలిస్టు సోదరులు నేను చెప్తున్నా కదా, ఎప్పటి నుండో అనేక జర్నలిస్టు సంఘాలు కూడా చెప్తున్నాయి, వీళ్ళ యొక్క ప్రెస్ మీట్లను మనం బ్యాన్ చేయాలి, వీళ్లకు డ్రగ్స్కు సంబంధించిన కేసులను తెర మీదకి తీసుకొస్తా అంటారు, తెర వెనుక ఏం జరుగుతుందో తెలియదా? నేను డైపర్ వేసుకున్న పోరగాన్ని అడిగితే చెప్తారు కేసు క్లోజ్ చేసిర్రన్నా అని. ఇంత నీతి ఇంత నిజాయితీ ఉంటే మీ ఒంటి మీద ఉన్నది పోలీసు యూనిఫామే అయితే నల్గొండలో ఇద్దరు చిన్నారులు హత్యకు గురయ్యారు. ఆ ఆత్మహత్యను మీరు చిత్రీకరించారు, కానీ వాళ్ళ తల్లిదండ్రులను ఈ స్టూడియోకే తీసుకొస్తా. ఉమ్మడి నల్గొండ జిల్లాలో లాకప్ డెత్ జరిగింది కదా, అక్కడికి కూడా నేను తీసుకొస్తా. దాంతో పాటుగా దాంతో పాటుగా ఇరవై నాలుగు గంటలు ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సుఫారీ గ్యాంగులు తిరిగి చెడ్డీ గ్యాంగులు తిరుగుతున్న దాన్ని తీసుకొస్తా. ఆఖరికి మారుమూల గ్రామాలలో గంజాయి సప్లై అవుతున్నది, డ్రగ్గు సప్లై అవుతున్నది, మరి దాని గురించి కూడా నేను తీసుకొస్తా. మరి దాని గురించి మీ దగ్గర ఏమైంది, మూగమైందా? అంటే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకు సంబంధించి నిరుద్యోగ అభ్యర్థులకు సంబంధించి ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంటే అక్కడ జరిగిన విషయాన్ని మేము చూపెడితే మమ్మల్ని గల్లాలు పట్టుకొని ఒకడు ఒకడేమో లోపలి ఇసిరెత్తాడు. ఏమనుకుంటున్నారు ఇది? ఏ జర్నలిజం అంటే ఎవడో యూట్యూబ్లో పెట్టి చిల్లర గల్లా లెక్క కాదు కదా జర్నలిజం ఇది. మా ఓడి మీదనే దమ్ము ధైర్యం అంత ఉంటుందా? చేస్తారు. ఇంకా రేపు పొద్దుగాల మా మిత్రుడు ఇంకా రెచ్చిపోయి చేస్తాడు. రేవంత్ రెడ్డికి ఏసీలు ఉండగా చెమటలు పుడతాయి. చెప్తున్నా కదా, జర్నలిజం జోలికి వచ్చింది కదా. ఏ కలం జోలికి వెళ్తే ఎన్ని ప్రభుత్వాలు పడిపోయినాయో తెలుసా? ఏ కలం జోలికి వస్తే ఎంతమంది తమ పదవులను ఉదాసీనంగా వదులుకోవాల్సి వచ్చిందో తెలుసా? ఏ జర్నలిజం జోలికి వస్తే ఆఫీసర్లే తమ యొక్క రాజీనామా లేఖలను రాసిపోయారు. మా జర్నలిస్టులను పట్టుకొని అక్రమంగా ఘోరంగా పూర్తి స్థాయిలో కూడా ఏందండి ఇది? ఈ దారుణమైన పరిస్థితి ఏందండి? తెలంగాణలో ఉన్నామా లేకపోతే పాకిస్తాన్లో ఉన్నామా? ఏంది ఇది? ఏం సైన్యం ఇది? ఏంది నాటి నిజాం కాలం నాటి సైన్యమా ఇదేమన్నా? ఇంత దారుణమా, ఇంత ఘోరమా? మీకొక న్యాయం, మాకొక న్యాయం. అరే భాయ్, మీ పోలీసు వ్యవస్థలో రివాల్వర్లు పెట్టి అత్యంత దారుణంగా కూడా అమ్మాయిలను అత్యాచారం చేసిన ఛీ. దాంతోపాటు మొన్నటికి మొన్న మైనర్ బాలికను కూడా పంజాగుట్టకు సంబంధించిన ఓ కానిస్టేబుల్, ఏంది చెప్పు, కాళేశ్వరానికి సంబంధించిన ఎస్ఐ, ఆయన పేరు భవానీ అనుకుంటా, ఏంది పరిస్థితి చెప్పపోతివి? మొన్నటి మొన్న సచివాలయంలో ఒకటి జరిగింది, చాలామంది ఆఫీసర్లు సొంత పనులకు వాడుకుంటారు, చెప్పపోతే దాని గురించి. ఈరోజు జర్నలిస్టులు అంటే నీకు అంత చులకన కనబడుతుందా? ఉదయం లేచినప్పటి నుండి రాత్రి వరకు నువ్వు ఎక్కిన జీవు కానుండి మొదలు పెడితే నువ్వు ఇంటి పోయే వరకు నీకు సెక్యూరిటీ ఉంటుంది. కానీ మేము ఉదయం పోయినప్పటి నుండి రాత్రి వరకు మాకు ఏ సెక్యూరిటీ ఉండదు, ప్రజలే మా సెక్యూరిటీ. మీరు ప్రజల కోసం, జనాల కోసం, జర్నలిస్టుల కోసం రక్షించడానికి వచ్చిల్లా, మీరే ఆంబోతులు లెక్క మింగేయడానికి వచ్చిర్రా? ఏం జరుగుతున్నది ఈడ? ఏం చదువుకొని వచ్చిల్లు? ఒక జర్నలిస్ట్ మీద చెయ్య. ఆ బీఆర్ఎస్వి విద్యార్థులను కుక్కలను కొట్టినట్టు కొడతారని ఇట్లా గుద్దుతాడు, ఇట్లా గుద్దుతాడు, ఇట్లా గుద్దుతాడు, ఏమనుకుంటున్నారు? అరే ఏంది బా ఇది? తెలంగాణ పోలీసు వ్యవస్థ ఏ రాజ్యాంగం నేను అడుగుతున్నా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగం మొత్తం బుక్కు తిరిగేద్దాం. ఆ మొత్తం బుక్కులో మొత్తం బుక్కులో ఎక్కడన్నా పోలీసులు ఒక వ్యక్తిని కొట్టమని ఉన్నదా?
శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తూ ఉంటే మోచేతులతోని గుద్దుడు, ఇట్ల గుద్దుడు, ఇట్ల గుద్దుడు, బొండికాయ విసుకుడు, ప్రైవేట్ పార్ట్ల నొత్తుడు, ఏందిది? ఎందుకే ఏ ఏ రోజు అంటే అబ్బాయి ఎప్పుడు ముట్టుకోలే, వేరే అబ్బాయిని ఎప్పుడు ముట్టుకోలే, మొత్తం ఒత్తుతాళ్ళు ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ కొడతాళ్ళు ఎందుకు? ఇట్లా పట్టి ఇట్లా పట్టి ఇట్లా పట్టి. ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ మీద ఏంది ఇది? పోలీసు వ్యవస్థ మీది? ఇంత దారుణమా, ఇంత ఘోరమా? ఇదా ఇదా పోలీసు వ్యవస్థ? అరే ఎంత నీచమండి. ఇగో చూడురి, ఓ ఒక ఆయననేమో బెదిరిస్తాడు, ఒక ఆయననేమో నూకేస్తాడు. ఇగో మా జర్నలిస్టు చూడు ఆందోళన వ్యక్తం చేసిళ్ళు. ఇగో చూడురి, చూడండి పూర్తి స్థాయిలో కూడా నిరసన వ్యక్తం చేసిళ్ళు నల్ల బ్యాడ్జీలతోని, నల్ల బ్యాడ్జీలతోని నిరసన వ్యక్తం చేసిళ్ళు ఇవాళ. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల మీద జరుగుతున్న దాడులకు సంబంధించి జర్నలిస్టుల మీద జరుగుతున్న దాడులకు సంబంధించి ఇగో వీళ్ళు హుక్కుపాదం మోపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఉన్న ఆఫీస్ కాన్నే, నీ ముంగట్నే, నీ పక్కనే, నువ్వు పోయే వెహికల్ కాన్నే నిరసన వ్యక్తం చేసిల్లు. అది మా జర్నలిజం. అరే భాయ్, ఒక్కరోజు ఒంటి మీద యూనిఫామ్ లేకుండా బయటికి రాలేరు మీరు, మమ్మల్ని పట్టుకుంటారా? అడవులల్లో ఉన్న ఉగ్రవాదులైనా ఏ ఏ ఇంటికి ఏ పల్లెకి ఏ కష్టం వచ్చినా మొదగాలు పోయేది జర్నలిస్టులం. అంత అయిపోయిన తర్వాత వచ్చేది మీది. అంతే. నేనే నేను ప్రత్యక్ష సాక్షిని. నేను ఒకసారి ఫోన్ చేస్తే గంట తర్వాత వచ్చిల్లు మీరు గతంలో, మర్చిపోయినావా? ఈరోజు మా జర్నలిస్టులు నల్ల బ్యాడ్జీలతో నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే చాలా